ఒకసారి మహిళల సంక్షేమం గురించి చూద్దాం. స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలను 3 లక్షల నుండి 10 లక్షల వరకు పెంచుతున్నట్లుగా మనకి ఇక్కడ చెప్తున్నారు. అలాగే ప్రత్యేక పథకం ద్వారా P4 మోడల్లో మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి చర్యలు కూడా తీసుకుంటున్నారు. అలాగే అంగన్వాడీ కార్యకర్తలకు సుప్రీంకోర్టు తీర్పు మేరకు గ్రాట్యుటీ చెల్లిస్తాం, సో గ్రాట్యుటీ ఇస్తాం అంటున్నారు. ఆశా వర్కర్లకు సో జీతం మినిమం జీతం కాకుండా జీతం పెంచే దిశగా అంగన్వాడీ వర్కర్లకు చర్య తీసుకుంటాం అన్నట్లు కూడా మనకి ఇక్కడ చెప్తున్నారు. ఉద్యోగాలు చేసే మహిళలకు హాస్టల్ వసతి కల్పిస్తామని చెప్తున్నారు. అలాగే విద్యార్థినులకు, అమ్మాయిలకి కలలకు రెక్కలు అనే పథకం ద్వారా రుణాలు ఇప్పిస్తామని అంటున్నారు. పండుగ కానుకలు, పెళ్లి కానుకలు సో మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్తున్నారు. సో ఇది మహిళా సంక్షేమం కింద మెయిన్ పాయింట్స్ అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. చేనేత ఉత్పత్తులపై GST reimbursement చేస్తామని చెప్తున్నారు. పవర్ లూమ్లకు 500 యూనిట్లు, హ్యాండ్లూమ్లకు 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ అని మనకి ఇక్కడ మెన్షన్ చేసి చెప్తున్నారు. అలాగే ఒకసారి నాయి బ్రాహ్మణుల గురించి ఒకసారి మాట్లాడదాం. సో ఇక్కడ మనకి దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు 20,000 గౌరవ వేతనం, షాపులకు 200 యూనిట్లు ఉచిత కరెంటు ఇవ్వబోతున్నాం అన్నట్లుగా ఇక్కడ స్పష్టం చేస్తున్నారు. 25,000 ఇస్తారంట వేతనం అనేది. అండ్ అలాగే గీత కార్మికులు మద్యం షాపుల్లో 10% కేటాయింపు. అండ్ వడ్డెర కార్వీల్లో 15% రిజర్వేషన్, రాయల్టీ సీనరీ ఛార్జీల్లో మినహాయింపు చేస్తున్నట్లుగా ఇక్కడ మనకి ప్రస్తావన తీసుకొచ్చారు. అండ్ అలాగే ఒకసారి ఉద్యోగస్తుల గురించి, పెన్షనర్స్ గురించి చూద్దాం. మేనిఫెస్టోలో మనకి మెయిన్ చాలామంది ఇది కీలకం అని చెప్తూ ఉంటారు. సో ఉద్యోగస్తులు హ్యాపీగా ఉంటేనే ఏ ప్రభుత్వం అయినా హ్యాపీగా ఉంటుంది. సో ఒకసారి చూద్దాం మనం. గత 5 ఏళ్ల పాలనలో ప్రధాన వ్యవస్థలన్నీ ధ్వంసమయ్యాయి. ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులకు పాలయ్యారు, అవమానాలకు గురయ్యారు. వారి గౌరవాన్ని పునఃప్రతిష్ఠించేలాగా, అనుకూల వాతావరణంలో వాళ్ళు పనిచేసేలాగా తగిన చర్యలు చేపడతామని చెప్పి కూటమి ప్రభుత్వం మనకు చెప్తుంది. అలాగే CPS are GPS విధానాన్ని పునఃసమీక్షించి ఆమోగ్యదయమైన పరిష్కారానికి కృషి చేస్తామని కూడా మనకి ఇక్కడ చెప్తున్నారు. అలాగే ఉద్యోగులకు మెరుగైన PRC, మనకి PRC అమలు చేస్తామని చెప్తున్నారు. అలాగే అలవెన్స్ పేమెంట్స్ పైన మళ్ళీ ఒకసారి కన్సిడరేషన్ చేసి ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే IR ప్రకటిస్తామని కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. అండ్ అలాగే రాష్ట్రంలోని ఉద్యోగులకు, పెన్షనర్స్కు ప్రతి నెల 1వ తారీఖున జీతాలు ఇస్తామని చెప్తున్నారు. అలాగే వీరికి రావాల్సిన బకాయిలు ఏమైనా ఉంటే చెల్లించే ఏర్పాటు చేస్తామని కూడా మనకు చెప్తున్నారు. అలాగే పెన్షనర్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసే దిశగా కూడా చర్యలు తీసుకున్నట్లుగా ఇక్కడ మనకి మెన్షన్ చేస్తున్నారు. అలాగే అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉంటారు, తక్కువ జీతాలు పొందే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉంటారు. అలాగే కన్సాలిడేటెడ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు వర్తిస్తాయి అన్నట్లుగా మనకి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. అలాగే వాలంటీర్ల గౌరవ వేతనం 5,000 నుంచి 10,000 వరకు పెంచుతామని అంటున్నారు. మొన్న రీసెంట్గా చంద్రబాబు గవర్నమెంట్ వస్తే అసలు ఈ పెన్షన్ ఈ వాలంటీర్లు అనేవాళ్ళు లేకుండా పోతుందని చెప్పి చాలా పబ్లిక్లో చాలా టాక్ నడిచింది. అలాగే చాలామంది వాలంటీర్స్ రిజైన్ చేయడం కూడా మనం చూసాం. సో దాన్ని పటాపంచలు చేస్తూ ఇక్కడ మేనిఫెస్టోలో మనకు భయపడాల్సిన పనే లేదు, జీతం అనేది 5,000 నుంచి 10,000 వరకు పెంచుతున్నాం అన్నట్లుగా ఇక్కడ మన కూటమి ప్రభుత్వం చెప్తుంది. అలాగే పాడి రైతులు పశువుల కొనుగోలు, దానా, మందుల కొనుగోలుపై సబ్సిడీలు ఇస్తామంటున్నారు. ఇన్సూరెన్స్ సౌకర్యం, గోకులాలు కూడా ఏర్పాటు చేస్తామంటున్నారు. మేత కోసం బంజరు భూములు కూడా కేటాయిస్తామని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. అలాగే గోపాల మిత్రల పునర్నియామకం దిశగా చర్చలు తీసుకుంటామని కూడా మనకి ఇక్కడ చెప్తున్నారు. సో ఇది పాడి రైతుల గురించి అయితే మేనిఫెస్టోలో మెన్షన్ చేసిన పాయింట్స్ ఇవి.